హలో మామ, నేను మీ బాలు. చూడండి friends, డే అంతా పొట్టేళ్ళు బయట మేత పోయినాయి. ఈవినింగ్ సాయంత్రం అయింది కాబట్టి feed అంటే పొట్టుబూస అంటారు అనమాట. feed కలిపి పెట్టిన, కలిపి వేసా వేసాను డ్రమ్స్కి. ఇంక వచ్చే టైం అయింది. అంటే ఈవినింగ్ సిక్స్కి, ఫైవ్ థర్టీ సిక్స్కి వచ్చేస్తాయి అనమాట ఇంటికి. feed రెడీగా వేసి పెట్టినాము. ఇంకా మన వాళ్ళు ఇంకా వస్తారనమాట, అంటే పొట్టేళ్ళు ఇంకా వస్తాయి,
నేనేది అన్నా
పొట్టేళ్ళు వస్తాయన్నమాట. సో వెయిట్ చేద్దాం, చూద్దాం. అది సాయంత్రం ఐదు ఆరు అయ్యేసరికి feed టైం అవుతుంది కాబట్టి అది ఇంటికి వచ్చేదానికోసం తొందర తొందరగా పరిగెత్త వస్తాయన్నమాట. అవి చూపిస్తానండి మీకు ఒకసారి కావాలంటే, బయట కూర్చొని ఉంటాను. ఇదో చూడండి వస్తున్నాయి. దగ్గరికి వచ్చేసరికి ఇంకా ఫాస్ట్గా పరిగెత్తాయి అనమాట, ఒకటి మీద ఒకటి. పోతాను చూడండి, వెళ్ళినాయి చూడండి పోయి.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే.
చూడండి మేత తింటానే చూడండి feed. ఆ feed ఆ feed మొత్తం అయిపోయేదాకా కొంచెం పక్కకు కూడా రావన్నమాట. మొత్తం తినేస్తాయి. తినేసిన తర్వాత బయట వస్తాయి. చూపిస్తాను మీకు ఎంతసేపు తింటాయి. టెన్ మినిట్స్ మొత్తం అంతా క్లియర్ చేస్తాయి, మొత్తం తినేస్తాయి అనమాట. చూడండి మొత్తం తింటానాయి, తినేస్తాయి అనమాట, మొత్తం తినేస్తాయి. అది friends. Okay friends, bye. మళ్ళీ రేపు కలుద్దాం. Bye friends.